వైద్యులుగా రాణించడం అంటే మామూలు విషయం కాదు. దానికి ఎంతో కష్టమైన నీట్ పరీక్షలో అత్యుత్తమ ర్యాంక్ సాధించాలి. అయితే దానికి ఎన్నో రోజుల నుంచి పుస్తకాలతో కుస్తీ పట్టాలి. అయినా వస్తుందన్న నమ్మకం లేదు. అలాంటి కఠినమైన పరీక్ష ఇప్పుడు జటిలమైన సమస్య ఎదుర్కొంటోంది. నీట్ 2024 పరీక్షలో అక్రమాలు జరిగాయని సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఈ ఏడాది మే 5వ తేదీన నీట్ యూజీ 2024 ప్రవేశ పరీక్ష జరగ్గా ఈ ఫలితాల్లో 67 మంది విద్యార్థులకు ఆల్ ఇండియా మొదటి ర్యాంకు రాగా మరికొంతమందికి 718, 719 లాంటి అసంభవమైన మార్కులు రావడమే చర్చనీయాంశంగా మారింది. మరి ఇదంతా ఏంటి? అసలు నీట్ పరీక్షలో నిజంగా అక్రమాలు జరిగాయా? గ్రేస్ మార్కులు అంటే ఏంటి? ఆ విద్యార్థులకు ఎందుకు కలిపారు? తిరిగి వారికి పరీక్ష నిర్వహించినంత మాత్రాన వివాదాలు సమసిపోతాయా? అసలు ఏం జరిగింది? ఇప్పుడు చూద్దాం.
దేశంలోని అత్యున్నత పరీక్షల్లో ఒకటి నీట్. ఈ పరీక్ష ద్వారానే కీలకమైన ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాల్లో చేరటానికి అనుమతి ఉంటుంది. భారత్లోని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలన్నింటికీ ఈ పరీక్ష వర్తిస్తుంది. అయితే గతంలో మెడికల్ కోర్సుల్లో చేరాలనుకునే విద్యార్థుల కోసం all India pre medical test నిర్వహించేవారు. దీన్ని వివిధ రాష్ట్రాలు, కళాశాలలు సొంతంగా నిర్వహించుకునేవి. అయితే వీటన్నింటినీ రద్దు చేస్తూ నీట్ యూజీని కేంద్రం 2017-18 నుంచి తీసుకొచ్చింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA దీనిని నిర్వహిస్తోంది. అయితే 2019కి ముందు అమెరికాలో ప్రధాన కార్యాలయం కలిగి ఉన్న ప్రోమెట్రిక్ టెస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ భాగస్వామ్యంతో CBSE ఈ పరీక్ష నిర్వహించేది. దేశవ్యాప్తంగా లక్షకు పైగా ఉన్న మెడికల్ సీట్ల కోసం ఏటా మరెన్నో లక్షల మంది విద్యార్థులు పోటీ పడుతుంటారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఈ ఏడాది నీట్లో అక్రమాలు జరిగాయని పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించటం గందరగోళానికి దారితీసింది. 67 మందికి ఆల్ ఇండియా మొదటి ర్యాంకు రావటం కూడా తీవ్ర అనుమానాలకు తావిచ్చింది. నీట్ యూజీ 2024పై మొదటి నుంచే నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రధానంగా ఏజెన్సీ వ్యవహరిస్తున్న తీరుపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ పరీక్ష కోసం ఫిబ్రవరి 9న అప్లికేషన్ ప్రారంభం కాగా మార్చి 16కు ముగిసింది. అయితే అనూహ్యంగా NTA April 9, 10న మళ్లీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లను ఓపెన్ చేసింది. అయితే నెలకు పైగా సమయం ఇచ్చాక కూడా మళ్లీ ఎందుకు రిజిస్ట్రేషన్లను అనుమతించాల్సి వచ్చిందని చాలామంది అభ్యర్థులకు అనుమానాలు మొదలయ్యాయి. అలా మే 5న ఎట్టకేలకు నీట్ పరీక్షను నిర్వహించారు. కానీ అదే రోజు పేపర్ లీక్ అయిందన్న అనుమానాలు చెలరేగాయి. దాంతోపాటు రాజస్థాన్లోని ఒక కేంద్రంలో విద్యార్థులు ముందుగా గుర్తించిన సమాధానాలతో కూడిన ప్రశ్నాపత్రాన్ని పర్యవేక్షకుడు ఇచ్చాడని, ఆ తర్వాత తీసుకున్నాడని పలువురు విద్యార్థులు ఎక్స్ వేదికగా నివేదించారు. హిందీ మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ పేపర్ వచ్చిందని ప్రధాన ఆరోపణలున్నాయి. అదే రోజు 120 మంది విద్యార్థులకు పరీక్షను తిరిగి నిర్వహించినట్లు NTA వెంటనే స్పష్టం చేసింది. ఇలా అనుమానాలతోనే పూర్తి పరీక్షా విధానం జరిగింది అనటానికి విద్యార్థులు వెల్లిబుచ్చినవే ప్రధాన సాక్ష్యాలుగా ఉన్నాయి.
కొన్ని సెంటర్లు లేట్గా ఎగ్జామ్ స్టార్ట్ అయిందని చెప్పి గ్రేస్ మార్కులు ఒక 1563 మందికి ఆ గ్రేస్ మార్కులు కలపడం అనేది అందరికీ ఆందోళన కల్పించింది. ఆ గ్రేస్ మార్క్స్ కూడా దాదాపుగా 70 నుంచి 80 వరకు కలిపారు అనేది అందరినీ దిగ్భ్రాంతిని గురి చేసి ఆందోళన పాట చెందేలా చేసింది. దాదాపుగా 3 పిటిషన్లు, ఫిజిక్స్ వాళ్ళ CEO కానీ, ఒక ముస్లిం ఆర్గనైజేషన్ స్టూడెంట్స్ కానీ, కార్తీక్ అనే అబ్బాయి కానీ అందరూ కూడా పిటిషన్స్ వేశారు సుప్రీంకోర్టులో. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చాలా అవకతవకలు జరిగాయి, కేవలం తక్కువ ఒకటి అంటే 2023లో ఇద్దరికి, 2022లో ముగ్గురికి, 2020లో ఒక్కళ్ళకి మాత్రమే వచ్చిన హయ్యెస్ట్ స్కోరు 67 మందికి రావడం అనేది ఎవరు కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో ఇది ఆందోళన కలిగించే విషయం అయినప్పటికీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న స్టూడెంట్స్ని మళ్ళీ ఎగ్జామ్ రాయడం అనేది మాత్రం చాలా కష్టతరమైన విషయం.
ఎట్టకేలకు పరీక్షా ప్రక్రియను పూర్తి చేసిన ఎన్టీఏ మొదట జూన్ 14న ఫలితాలను విడుదల చేస్తామని తెలియజేసింది. కానీ అనూహ్యంగా జూన్ 4న ఫలితాలు వెల్లడించింది. 10 రోజుల ముందే ప్రకటించటం మరో గందరగోళానికి దారితీసింది. ఈ ఫలితాల్లో 67 మంది టాప్ స్కోర్ సాధించటం నీట్ పరీక్ష చరిత్రలోనే రికార్డు అనుకోవాలి. ఎందుకంటే వారందరికీ 720కి 720 మార్కులు రావటమే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. టాప్ స్కోర్ సాధించిన 67 మందిలో 6 విద్యార్థులు హర్యానాలోని ఝజ్జూర్లోని ఒకే పరీక్షా కేంద్రంలో పరీక్షలు రాశారు. ఆ తర్వాత 2 ర్యాంకులు కూడా అదే పరీక్షా కేంద్రంలో పరీక్ష రాసిన విద్యార్థులకే వచ్చాయి. ఇది ఎలా సాధ్యమని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాక ఆలిండియా ర్యాంకులు 62 నుంచి 69 వరకు వచ్చిన వారి రోల్ నెంబర్లు ఒకే విధంగా ఉండటం కూడా అనుమానాస్పదంగా ఉందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 2023లో ఇద్దరికి మాత్రమే 720కి 720 మార్కులు రాగా 2022లో ఎవ్వరూ పూర్తి మార్కులు సాధించలేదు. ఆ ఏడాది టాపర్లు 720 మార్కులకు గాను 715 మాత్రమే సాధించగలిగారు. ఇప్పుడెలా ఇంతమందికి వస్తోందో అధికారులు చెప్పాలని కోరుతున్నారు.
1563 మంది విద్యార్థులకు సకాలంలో పరీక్ష నిర్వహించలేకపోవటం వలన వాళ్ళ పరీక్షా సమయం వృధా అయింది కాబట్టి వాళ్ళ ప్రతిభ ఆధారంగా మార్కుల కేటాయింపు చేశాము, ర్యాంకుల కేటాయింపు చేశామని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చెప్తుంటే, పరీక్షలు జరిగేటటువంటి సమయంలో సమయం వృధా అయితే అదనపు సమయం ఇవ్వాలి కానీ వాళ్ళ ప్రతిభ ఆధారంగా అదనపు మార్కులు ఎట్లా కేటాయిస్తారనేటటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు విడుదల చేసినటువంటి ఫలితాలలో ఒకే 67 మందికి ఫస్ట్ ర్యాంక్ ఎట్లా వచ్చింది అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. ఒకే టెస్టింగ్ కేంద్రం, ఒకే టెస్టింగ్ నుండి, ఒకే టెస్టింగ్ సెంటర్ నుండి 8 మందికి ఫస్ట్ ర్యాంకులు ఎట్లా వస్తున్నాయి అనేటటువంటి సందేహాలకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సరైనటువంటి సమాధానాలు చెప్పలేకపోతున్నటువంటి సందర్భంలో అంటూ ర్యాంకుల కేటాయింపులోనూ గందరగోళమైంది, ప్రశ్నాపత్రము లీక్ అయిందనేటటువంటి ఆరోపణలు వస్తున్నాయి.
గ్రేస్ మార్కుల అంశం కూడా ఇక్కడ వివాదాస్పదమవుతోంది. 1563 మందికి గ్రేస్ మార్కులు కలపడం, ఏకపక్షంగా కలపడంపై ఫిజిక్స్ వాలా అనే విద్యా సంస్థ వ్యవస్థాపకుడు అలఖ్ పాండేతో పాటు పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నీట్ పరీక్ష నిర్వహణలో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు రావడంతో గత వారం కేంద్ర విద్యాశాఖ కూడా నలుగురు సభ్యులతో ఓ కమిటీ వేసింది. విచారణ జరిపిన ఈ కమిటీ ప్రభుత్వానికి ఓ నివేదిక సమర్పించింది. 1563 మంది విద్యార్థులకిచ్చిన గ్రేస్ మార్కులు రద్దు చేయాలని సిఫారసు చేసింది. అయితే ప్రయత్నించని ప్రశ్నలకు మాత్రమే గ్రేస్ మార్కులు ఇవ్వాలనే విషయాన్ని అధికారులు గుర్తించలేకపోయారని, దీనివల్ల ఆ విద్యార్థులు ఎక్కువ ప్రయోజనం పొందారని కేంద్ర ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి కమిటీ గుర్తించింది. అయితే వీరికి ఈ నెల 23న మళ్లీ పరీక్ష రాసేందుకు అవకాశం కల్పిస్తామన్న కేంద్రం ఈ నెల 30లోగా ఫలితాలు ప్రకటిస్తామని సుప్రీంకోర్టుకు వెల్లడించింది. ఆ తర్వాతే కౌన్సిలింగ్ నిర్వహిస్తామని తెలిపింది. ఒకవేళ మళ్లీ పరీక్ష రాయొద్దని అనుకునేవారు గ్రేస్ మార్కులు లేకుండా ఒరిజినల్ మార్కులతో కౌన్సిలింగ్కు వెళ్లొచ్చని సూచించింది. ఆయా విద్యార్థులకు స్వయంగా మెయిల్ ఐడీల ద్వారా సమాచారం అందిస్తామని ఎన్టీఏ తెలిపింది.
ఈ గ్రేస్ మార్కుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ 2019 లోపల వేరే ఇతర ఎగ్జామ్ లోపల, అంటే నీట్ కాకుండా వేరే ఇతర ఎగ్జామ్స్ లోపల, ఆన్లైన్లో ఉన్న ఎగ్జామ్స్ లోపల లేటుగా పేపర్ ఇవ్వడం మూలంగా వాళ్ళకు ఎంత లేట్ ఇచ్చారో వాళ్ళకి గ్రేస్ మార్క్స్ కలవడం అనేటటువంటిది, గ్రేస్ మార్క్స్ కలపడం అనేటటువంటిది జరిగింది. కానీ ఈ 2014 నీట్ ఎగ్జామ్ లోపల కూడా గ్రేస్ మార్కులు కొద్దిమందికి కలపడం జరిగింది. అయితే ఈ విషయం పైన ఈ సుప్రీంకోర్టు తీర్పు వెలువడనుంది. నిమిషానికి 4 మార్కుల చొప్పున ఈ మార్కులు యాడ్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఈ విధంగా చదివిన వాళ్లకు, చదవని వాళ్లకు, అంటే కొద్దిమంది ఎవరైతే లేటుగా వెళ్ళినారో వాళ్లకు అడ్వాంటేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కావున ఈ గ్రేస్ మార్క్స్ అలా కలపడం అన్నది చాలా తప్పు.
అయితే గ్రేస్ మార్కులు ఎందుకు కలపాల్సి వచ్చిందో అనే దానిపై జూన్ 6న విడుదల చేసిన పత్రికా ప్రకటనలో ఎన్టీఏ వివరణ ఇచ్చింది. కొందరు అభ్యర్థులు పరీక్షా సమయం కోల్పోయినందున 1563 మందికి అదనపు మార్కులు ఇచ్చినట్లు తెలిపింది. కొన్ని పరీక్షా కేంద్రాల్లో పరీక్ష ప్రారంభంలో ఆలస్యం జరిగిందని, దీంతో పరీక్షా సమయాన్ని కోల్పోయామంటూ కొందరు అభ్యర్థులు రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. అందువల్ల సీసీటీవీ ఫుటేజీ పరిశీలించి అధికారులతో చర్చించిన అనంతరం పరీక్షా సమయం కోల్పోయిన అభ్యర్థులకు అదనపు మార్కులు కేటాయించినట్లు ఎన్టీఏ తెలిపింది. కామన్ లా అడ్మిషన్ టెస్టు సందర్భంగా పరీక్షా సమయం కోల్పోయిన విషయంలో సుప్రీంకోర్టు సూచించిన ఫార్ములాని నీట్ కూడా వర్తింపచేశామని, ఇందులో ఎలాంటి అవకతవకలు లేవని ఎన్టీఏ చెబుతోంది. కొందరు విద్యార్థులకు 720 మార్కులకి గాను 718, 719 మార్కులు వచ్చాయి. నిజానికి అది సాధ్యం కాదని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే మొత్తం 180 ప్రశ్నలు ఉండే నీట్ పరీక్షలో ఒక్కో సరైన సమాధానానికి 4 మార్కులు, అంటే మొత్తంగా 720 మార్కులన్నమాట. ఒకవేళ అది తప్పు సమాధానమైతే ఒక నెగటివ్ మార్కుంటుంది. అలా అయితే ఒక విద్యార్థి అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి ఒక్క ప్రశ్నకు తప్పుడు జవాబు రాసినా మొత్తంగా అతనికి 715 మార్కులు మాత్రమే వస్తాయి. దీనికి ఎన్టీఏ వద్ద సరైన సమాధానం లేదన్నది నిపుణుల వాదన. ఇప్పటికే పేపర్ లీక్కు సంబంధించి బీహార్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి 13 మందిని అరెస్టు చేశారు. మొత్తంగా వివిధ ప్రకంపనలు సృష్టిస్తున్న నీట్ రద్దుపై జూలై 8న సుప్రీంకోర్టు పూర్తిస్థాయి విచారణ చేపడతామని చెప్పింది. రాజస్థాన్ కోటానే కాదు, దేశంలో ఎన్నో చోట్ల ర్యాంకుల వేటలో పడి విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కానీ ఇలాంటి పేపర్ లీక్తో కూడా విద్యార్థుల్లో భిన్నాభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఏడాదంతా కష్టపడి చదివిన తమకు కటాఫ్ పెరగడంతో సీట్ రాదేమోనని భయపడుతున్నారు. అయితే అసలు విషయం గ్రేస్ మార్కులదని ఎన్టీఏ చెప్పే వరకు తెలియదు. ఇలా ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంటే పిల్లలు స్వేచ్ఛగా పరీక్షలు రాసేదన్నడు, మంచి ర్యాంకులు సాధించేదెప్పుడని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. మరి ఇకనైనా ప్రభుత్వాలు పగడ్బందీ చర్యలు చేపట్టాలి. అలాగే నీట్ 2024 పరీక్షలో అసలు ఏం జరిగిందో తేల్చి విద్యార్థుల అనుమానాలకు సమాధానం చెప్పాలి. లేదంటే ప్రతి ఏడాది ఇలానే ఉంటుంది.